సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీఎన్జిఓఎస్ ఆధ్వర్యంలో బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు తెలంగాణ సాంప్రదాయాల్ని ప్రతిబింబించేలా ఈ పండుగను జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగుల సమక్షంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీఎన్జిఓస్ అధ్యక్షుడు మారం జగదీష్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ముజీబ్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు రాష్ట్ర కోశాధికారి సత్యనారాయణ గౌడ్ హాజరై బోనాల జాతరను పురస్కరించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ టిఎన్జీఓ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ జావేద్ అలీ కార్యదర్శి వేల్పూరు రవి నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగులు నిత్యం బాధ్యతల మధ్య ఉండే వాతావరణంలో భక్తి సంస్కృతికి ప్రాధాన్యం ఇవ్వడం అనేది మన సమాజానికి మంచి సంకేతమని తెలిపారు ఈ బోనాల వేడుక ఉద్యోగులందరినీ ఒక కుటుంబంలా కలిసినట్లయిందని ఇది సంస్థాగత ఐక్యతకు ఆధారంగా నిలుస్తుందని పేర్కొన్నారు రాష్ట్ర స్థాయి టీఎన్జీఓ నాయకులను ఘనంగా షాల్వలతో మెమంటోలతో సన్మానించారు టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ రాష్ట్ర మహిళా ప్రతిరూపంగా నిలిపే పవిత్రమైన పండుగ బోనాల పండుగ ఈ ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనం ఘనంగా జరుపుకుంటాం అమ్మవారికి బోనం సమర్పించి ఆమెకు ఘనంగా చెప్పి సాంప్రదాయం మనది బోనం అంటే అమ్మవారికి సమర్పించే భక్తి భరతమైన నైవేద్యం ఇది సాధారణంగా బియ్యం పాలు జగ్గిరం కలిపిన భోజనం మహిళలు పట్టు వస్త్రాలు ధరించి తలపై బోనాలను వేసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారికి సమర్పిస్తారు మంగళ వాయుధాలతో డప్పులతో పోతురాజులు నాట్యాలతో పండుగ శోభ పెంపొందుతుంది ఈ పండుగ దేవతలకు స్వతంత్ర చెప్పడమే కాక సామాజిక ఐక్యతను మన సంస్కృతి విలువలను ప్రజల మధ్య పెంచుంది మన గ్రామాల్లో పట్టణాల్లో పెద్ద ఎత్తున జరుపుకునే ఈ పండుగ భక్తి ఆనందం సామూహిక బంధానికి ప్రతిరూపం తెలంగాణకు తెలంగాణ పండుగ కాబట్టి ఈ తెలంగాణ రూపంగా సిఎన్జిఓ సంఘం ఈరోజు కంగారడ జిల్లాలో అందరినీ కల్పించడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా మారం జగదీశ్వర్ గారు మరియు అదేవిధంగా ముజిబ్బాయ్ గారు మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ గారు మరియు కోశాధికారి అన్న సత్యనారాయణ గౌడ్ గారు మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు మరి అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ రవి కస్టి శ్రీకాంత్ గారు మరియు వెంకటరెడ్డి గారు మరి కోశాధికారి శ్రీనివాస్ గారు ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు మరియు స్టేట్ ప్రెసిడెంట్ సెక్రీలో మన కోన చాలా మంది రోజు అప్పుడు నిజాం సత్కారు కూడా ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ కోన వ్యక్తిని తనే అని చరిత్ర కాలంలో కాబట్టి తల్లి అంటే అందరికీ తల్లి ఈ తల్లి మన అందరిని కాపాడాలి మన ఉద్యోగం కాపాడాలి అలాగే ప్రజలను కాపాడాలి అంటువ్యాధి నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు ఓనమెత్తున్న సంగతి మీ అందరికీ తెలుసు మరి అటువంటి క్రమంలో డిఎన్జిఓ సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా అండగా జరుపుకోవడం మా దాని ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది సంతోషంగా చూడాలంటే మనకు మనకు హత్య జీతపంచాలు మన పెండింగ్ బిల్స్ డిఏలు విక్షేషన్ రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటారు మరి ప్రభుత్వాన్ని కూడా మా తల్లి లాంటిదే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు విన్నమించుకున్నాం మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ ఉన్నాయి మరి మధ్య నెల ఏడు వందల కోట్లు కొడతామన్న సందర్భంలో ఇప్పటి వరకు కొట్టిన సందర్భాలు లేవు మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ ఉద్యోగులు సమస్యలు అలాగే ఉన్నాయి మరి ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వం పిలుస్తుందని చెప్పిన సందర్భంలో ఒక ఇంకా పిలవకపోవడం జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాగా నిర్ణయించాం ఇరవై ఆరు నాడు సమావేశంలో ఉంటుంది మరి అన్ని సమస్యలు పరిష్కారం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం మా సమస్యలన్నీ పరిష్కరించాలని ఇలా ఈ తల్లి కూడా మాకు సహకరించి ఆయురంతో మా ఉద్యోగులను ప్రజల్లో ఉంచాలని కోరుకుంటాం థ్యాంక్ యూ మొత్తంగా ఓటర్ల పండుగ జరుగుతుంది దాంట్లో భాగంగానే మరి సంగారెడ్డి జిల్లా కూడా ఈరోజు ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం దాంట్లో భాగంగానే మా రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కార్యదర్శి కోశాధికారి మందరం కూడా రావడం జరిగింది ఈ శుభ సందర్భాన మరి ఇందాక అధ్యక్షుల వారు మాట్లాడినట్లు అమ్మవారి ఆశీస్సులతోని రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సద్కమిటీ వేసి ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి ఈ మాట ఇచ్చిన తర్వాత అయిపోయినప్పటికీ కూడా ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని జేఏసీ చేసి మరి అవి ఏ సమస్య పరిష్కారానికి వచ్చినాయో ఏం చేస్తున్నారో అన్నది ఇప్పటివరకు కూడా నిలవలేదు మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో గౌరవ పొగ్గులెట్టి శ్రీనివాసరెడ్డి గారిని మంత్రివర్గంలో గెలవడం జరిగింది మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి అంశాలు తెప్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి డిఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో వారిపైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు మొత్తం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర జేఏసీ కూడా సహనంతో ఉన్నాము కానీ ఇప్పటివరకు కూడా బిల్స్ పాస్ కాకపోవడం మెడికల్ బిల్లు పాస్ చేసి చేతులు వరకు జీపీఎం పడలేదు జీపీఎం క్లియర్ కాలేదు ఏడు వందల కోట్ల రూపాయలు ఇంకా మన ప్రభుత్వం కనీసం దాని మీద మాట్లాడకపోవడం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా లేదు మా తెలంగాణ ఎన్ కేంద్ర సంఘం పక్షాన ఇబ్బంది అయితే ఇప్పటి వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మాట పైన గౌరవంగా ఉన్నాం వారిని గౌరవిస్తున్నాం వారిపైన నమ్మకం వచ్చే వరకే మరి ప్రభుత్వం కనీసం పిలిపించి మాట్లాడదామన్న ఆలోచన లేదు అన్నగారు అన్నట్లు శనివారం రోజు రాష్ట్ర జేఏసీ సమావేశం అవుతుంది ఆ రాష్ట్ర జేఏసీ సమావేశం లోపటనే జీపీఎఫ్ బకాయిలు పడాలి దాని తర్వాత మిగతా అంశాలపైన కూడా చైర్మన్ ని పిలిపించి మాట్లాడండి భాగ్యనగర్ తెలంగాణ ఎన్జిఓ భూమి సంగతి కూడా గౌరవ మంత్రివర్యులను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినాం ప్రభుత్వ ఉద్యోగుల భూమి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వండి సొసైటీ విషయం సొసైటీ చైర్మన్ ని నిలిపించండి చైర్మన్ గారిని పిలిపించి మాట్లాడి మరి ఈ రోజు తొమ్మిదవ రోజు మా ఉద్యోగులు రోజు వెయ్యి మంది ఉద్యోగులను కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉండాలి మంచిగా ఉండాలి రాష్ట్రం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు కానీ మేము రోడ్ల మీకు వస్తామని ఏడా చెప్పలేదు కాబట్టి మా గౌరవాన్ని మా ఆలోచన కూడా మీరు గౌరవించండి మాది సాయిబాబా సిద్ధాంతం చాలా స్పష్టంగా చెప్పినాం మీరు మమ్మల్ని చూడాలి మేము మిల్లను చూస్తామని చెప్పినాం మా రాష్ట్ర అధ్యక్షుడి సహనాన్ని మీరు పరీక్షించవద్దు పిలిపించి మాట్లాడి మా సమస్యను పరిష్కారం చేస్తారని సంపూర్ణమైన నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని ఉంచుకుంటారని మాకు గౌరవం ఉంది ఏ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాట్టించిన